క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పంచగాయాలకు సంబంధించిన అద్భుతం అనేటువంటిది కడప మేత్రాసనం రామాపురం విచారణలో జరిగినటువంటిది. దేవాలయం పేరు పునీత పాద్రిపియో దేవారి యొక్క దేవాలయం. ఈ పంచగాయాల అద్భుతాలు అనేటువంటివి ఏప్రిల్ నెల 8వ తారీఖు అంటే సోమవారం నుండి ఇప్పుడు మనకు కనబడుతున్నటువంటి సిస్టర్ గారికి రావటం జరుగుతుంది. ముఖ్యంగా వీరు సిస్టర్ కావడానికి MMG అనేటువంటి Missionaries of Mother of God అనేటువంటి సిస్టర్స్ కాన్వెంట్లో చేరటం జరిగింది. వీరి పేరు ప్రతిభ, ఒరిస్సా రాష్ట్రం నుండి. ఇటువంటి పంచగాయాల విశేషాలు వారి తండ్రి గారైనటువంటి హాటియా అనేటువంటి వారి తండ్రి గారికి కూడా వచ్చేయట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ వీడియో నేను చేయటానికి కొంచెం ఆలోచించాను, కొంచెం సమాచారం తెలుసుకోవటానికి ప్రయత్నం చేశాను. ఈ సిస్టర్ గారికి చేతుల్లో అదేవిధంగా కాళ్ళల్లో కూడా మరి పంచగాయాల వంటి రక్తం కారుతూ ఉంటే ఇది కొన్ని వేల మంది చూస్తున్నారు, చాలామంది వెళుతున్నారు, అక్కడికి వెళ్ళి ఈ అద్భుతాన్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోను నేను మీ ముందుకు తీసుకురావాలి అనుకున్నాను. ఇది దేవుని యొక్క దీవెనకి, ఆశీర్వాదానికి, మరి ముఖ్యంగా తన యొక్క సాన్నిధ్యానికి కూడా నిదర్శనమని మనం భావించాలి. ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే, ఈ అద్భుతం కానీ ఈ పంచగాయాలను కానీ ఇంకా శ్రీసభ అధికారికంగా నిర్ధారించలేదు. ఆ విషయాన్ని కూడా మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి ప్రత్యేకంగా ఈ సందర్భంలో అక్కడికి ఎంతోమంది భక్తులు వస్తున్నారు, వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. ఇదేమి దాపరికం కాదు, లేకపోతే మాయలు మహిమలు కాదు. కాబట్టి ఈ విషయం కొరకే ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. నేను అక్కడ ఉన్నటువంటి సిస్టర్ గారితో కూడా మాట్లాడాను దీన్ని నిర్ధారణ చేసుకోవటం కోసం. ఎందుకంటే ఏది పడితే అది నేను మాట్లాడకూడదు కదండి ఒక విషయాన్ని మీకు తెలియజేసేటప్పుడు. ఈ మఠంలో చేరి సిస్టర్ కావాలి అనుకున్నటువంటి ప్రతిభ అనేటువంటి ఒక ట్రైనింగ్ పొందుతున్నటువంటి సిస్టర్ గారికి ఇటువంటి అనుభూతి, ఈ పంచగాయాల అనుభూతి రావటం జరిగింది. అయితే ఇదే సిస్టర్ గారు ఒక మరియ తల్లి యొక్క స్వరూపాన్ని ప్రత్యేకించి చూపించి అక్కడ మనందరం ప్రార్థన చేయాలని చెప్పినప్పుడు, ఆ మరియమాత దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ మరియమాత కూడా కన్నీరు కార్చటం జరుగుతుంది.
ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అద్భుత విశేషాలు. అక్కడ మరియమాత చాలా చోట్ల మన తెలుగు రాష్ట్రాలలో కన్నీరు కార్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటిది మాత్రం ఒకవైపున మరియ తల్లి కన్నీరు కారుస్తూ ఉండగా, మరొక వైపున సిస్టర్ కావటానికి వచ్చినటువంటి ఒరిస్సా నుంచి వచ్చినటువంటి Missionaries of Mother of God అనేటువంటి సంస్థలో ఉన్నటువంటి ఈ ప్రతిభ అనేటువంటి
ଅଛନ୍ତି। ତାଙ୍କ ଆତ୍ମା ଶାନ୍ତି ତା ନିମନ୍ତେ ମୁଁ ତୁମକୁ ପ୍ରାର୍ଥନା କରୁଅଛି।
ఈ ట్రైనింగ్ పొందుతున్నటువంటి క్యాండిడేట్కి ఈ విధంగా పంచగాలి రావటం అనేటి ప్రత్యేకమైనటువంటిది.
ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣ।
ప్రత్యేకంగా దేవాది దేవుని వేడుకుందాం.
ହେ ଯୀଶୁ ବାପା, କୁମାରୀ ମାରିଆ, ଆଜି ଚାରିଜଣ ପ୍ରଭୁ ଅସୁସ୍ଥ ଥିବା ଲୋକ ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କରିଅଛନ୍ତି।
ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన తలంపు ఏంటి, దీని ద్వారా మనకేమి తెలియజేయాలనుకుంటున్నాడు, అవన్నీ కూడా మనం తెలుసుకొని దేవునికి భయపడుతూ జీవించటానికి కావాల్సిన శక్తిని, అనుగ్రహాన్ని, ఆశీర్వాదాలను మనకు దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
ସେମାନଙ୍କୁ ମୁଁ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦେଉଅଛି। Hail Mary, full of grace, the Lord is with you.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
Blessed are you among women, and blessed is the fruit of your womb, Jesus.
మరియమాత కన్నీరు కార్చేటువంటి video మరొకటి ఉంది, దాన్ని కూడా మీకు వివరించటానికి ప్రయత్నం చేస్తాను.
Holy Mary, Mother of God, pray for us sinners, now and at the hour of our death.
God bless you.
Amen. Hail Mary, full of grace, the Lord is with you. Blessed are you among women, and blessed is the fruit of your womb, Jesus. Holy Mary, Mother of God, pray for us sinners, now and at the hour of our death. Amen. Hail Mary, full of grace.